కుట్టిన బ్లౌజులు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి cross cutting blouse, deep neck, fifteen inches blouse పొడవు వచ్చేసి, round neck, only hemming, pink colour blouse. చూడండి ఎంత బాగా కుట్టాను. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి puff hands, small puff, elbow hands, శారీలోనే threads, back side neck వచ్చేసి ఇట్లా డ్రాప్ చేయించాను. పైపింగ్ ఏం యూజ్ చేయలేదు, జస్ట్ నార్మల్గానే ఇలా నార్మల్ కటింగే చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి normal cutting blouse, thread piping, hangings, నార్మల్గానే కట్ వర్క్ బ్లౌజ్. బాగుంది కదా కలర్. నెక్స్ట్ వచ్చేసి normal cutting blouse with hemming, సింపుల్గా కుట్టాను, ఓన్లీ హెమ్మింగ్. ఇంకా దీనికైతే హుక్స్ వేయాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి పార్ట్ నెక్ బ్లౌజు, ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ చూడండి. వీటికి వచ్చేసి puff hands, comedy puff hands అంటారు కదా అవి. ఇవి వచ్చేసి potli buttons with piping, visible piping చూడండి. ఓకేనా.